నమస్కారం అండి. మాది రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, దివాన్చెరువు గ్రామం. ఇది ఎస్సీ మాదిగపేటకు సంబంధించిన విషయం. మేము ఎస్సీ మాదిగ అండి. ఇది పార్టీలకు అతీతంగా ఏదో చెప్తున్నారు అనుకోకుండా నా దివాన్చెరువు గ్రామంలో నా దళిత మహిళ అన్యాయంగా చనిపోయిందండి. ఆ అమ్మాయికి అన్యాయం అయితే జరుగుతుందని మేము అనుమానిస్తున్నామండి. ఇప్పటి వరకు కూడా డిపార్ట్మెంట్ ద్వారా కానీ నాయకుల ద్వారా కానీ మాకు ఎటువంటి న్యాయం ఈ కుటుంబానికి జరగలేదు. భర్త, పిల్లలు, ముగ్గురు పిల్లలు అనాథలు అయిపోయారండి. ఈ విషయంలో నిన్న మేము డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కేసు నిమిత్తం మాట్లాడడం జరిగిందండి. అయితే ఆ కేసులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, మా ఈ కుటుంబానికి సంబంధించి ఫోన్ నెంబర్ కాకుండా డిపార్ట్మెంట్ వారిది ఎవరిదో ఒక ఫోన్ నెంబర్ ఉన్నదండి అందులో. అది ఎందుకు ఉన్నదని కూడా మేము అడగడం జరిగింది. దానివల్ల ఈ కేసు ఏదో తారుమారు అవుతుందని మేము అనుకున్నామండి. వెంటనే కుటుంబ సభ్యులు పేట పెద్దలను సంప్రదించి మాట్లాడి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు జరిగిందండి. కానీ నేను ఒక దళిత మహిళగా హెచ్చరిస్తున్నానండి, నా దళిత మహిళకి, దళిత కుటుంబానికి అన్యాయం అయితే జరగబోతుంది. కేసుని తారుమారు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విషయంలో కానీ న్యాయం జరగకపోతే నేను ఈ ఖండవల్లి లక్ష్మి నిరాహార దీక్ష చేయడానికి పదిహేను రోజుల్లో ఈ కేసుకి విషయంలో ఆ బిడ్డలకు రావాల్సింది కానీ ఆ కుటుంబానికి జరగవలసిన న్యాయం కానీ జరగకపోయినా, మీరు చేయకపోయినా, ప్రభుత్వం ద్వారా కానీ డిపార్ట్మెంట్ ద్వారా కానీ జరగకపోయినా నేను నిరాహార దీక్ష చేయడానికి పూనుకొని ఉన్నానండి. ఈ బిడ్డలకి, ఈ కుటుంబం పక్షంగా న్యాయం జరగాలని నేను వేడుకుంటున్నాను మీడియా మిత్రులందరినీ.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
అన్యాయం జరిగిన అమ్మాయికి అన్యాయం జరిగిన అమ్మాయికి.